Hi guys, welcome to my channel. ఈరోజు మనం రొయ్యల ఫ్రై ఎలా చేసుకుందామో నేర్చుకుందాము. ఫస్ట్ రొయ్యల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి ఒక 3-4 టైమ్స్ సాల్ట్ వేసి క్లీన్ చేసేసేసి తీసుకొని తర్వాత అందులో సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా వాటిని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోండి. మనం వాటర్ కూడా ఏం వేయబడలేదు రొయ్యల్లో. మనం వేసిన సాల్ట్, పసుపుకి అందులో ఉన్న వాటర్ బయటకు వస్తాయి. ఆ వాటర్తోనే రొయ్యలు చక్కగా ఉడికిపోతాయి. అందులో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయేదాకా ఉంచేసేసేయండి. అప్పుడు అవి ఏంటంటే రొయ్యలు చక్కగా ఉడికిపోతాయి. ఇట్లా ఉడకబెట్టుకున్న రొయ్యల్ని ఏంటంటే మనం ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్న ఉంటాయి. మనకి ఏం పాడవ్వవు. పాడవకుండా మనం ఒక 3-4 డేస్ బాగానే ఉంటాయి. మనకు కావాల్సిన వరకు తీసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇట్లా ఉడకబెట్టి స్టోర్ చేసుకుంటే మంచిది, పచ్చిగా స్టోర్ చేసే కంటే. Then next మనకి ఫ్రై చేయడానికి ఉడకబెట్టిన రొయ్యలు, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 2, అల్లం పేస్ట్, గరం మసాలా, కొబ్బరి పొడి అండ్ 2 స్పూన్స్ కారం తీసుకోండి. కారం అనేది ఒక మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి, ఎక్కువ స్పైస్ తీసుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కారం కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్స్ తీసుకుంటే మనం తీసుకున్న రొయ్యల క్వాంటిటీ ఇది వచ్చేసేసి 1 కేజీ రొయ్యలు. 1 కేజీ రొయ్యల్ని మనం నీట్గా వాష్ చేసేసేసి ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం. 1 కేజీకి రొయ్యలకి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు మనం ఏంటంటే మనం నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది మనకి ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే ఆయిల్ వేయకపోతే మనకేంటంటే కొంచెం నీచు స్మెల్ వస్తుంది. సో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకోండి, ఎక్కువగానే వేసుకోండి, లేకపోతే మనకి స్మెల్ వస్తుంది. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయ్యాక ఫస్ట్ మనము ఇదేంటి ఐరన్ ప్యాన్లో నాన్ వెజ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఫస్ట్ మనము కరివేపాకు, పచ్చిమిర్చి వేయండి. కరివేపాకు చిటపటలాడినాక ఆనియన్ వేయండి. ఆనియన్ ఏంటంటే కొంచెం బాగా వేగనివ్వండి. బాగా వేగాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము.
ఇదేంటంటే మనము ఇనుప బాండీలో చేస్తే ఏంటంటే మనకి రోస్ట్ అనేది అవుతుంది. త్వరగా కూడా, అది కూడా కాక మనకి ఫ్రై కూడా త్వరగా అయిపోతుంది. రోస్ట్ ఫ్రై కూడా మనకి బాగా అవుతుంది ఇనుప బాండీలో వేసుకుంటే. మీకు అవసరం అనుకుంటే కొంచెం ఆనియన్ త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఏంటంటే మనం రొయ్యల్ని టేస్ట్ చేసి అందులో ఏమైనా తక్కువగా ఉంటే ఇందులో కొద్దిగా వేసుకోండి. లేదు సరిపోయింది అనుకుంటే స్కిప్ చేయండి. లేకపోతే ఏంటంటే సాల్ట్ ఎక్కువైపోతే మనం తినలేము. ఇట్లా ఇందులో వేయదలుచుకుంటే మనం రొయ్యలు ఉడికిచ్చేటప్పుడు కొద్దిగా సాల్ట్ తగ్గించండి. అప్పుడు మనం ఇందులో వేసుకుంటే మనకి అదే సాల్ట్ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. ఉల్లిపాయలు బాగా వేగనిచ్చిన తర్వాత then next ఇందులో మనం పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. సో, బాగా వేగనివ్వండి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు వేగినాక అప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని బాగా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ పచ్చి వాసన పోయాక అప్పుడు నెక్స్ట్ దాంట్లోకి రొయ్యల్ని యాడ్ చేయండి. ఆ పచ్చి వాసన పోకుండా వేసుకుంటే మనకి ఫ్రై అయ్యాక దాని స్మెల్లే తెలుస్తుంటుంది బాగా వేగనివ్వకపోతే. సో, ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి బాగా కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా వేగనివ్వండి. నెక్స్ట్ రొయ్యలు వేయండి. రొయ్యలు వేసేసేసి వాటిని కూడా ఒక 10 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ అట్లా వేగనివ్వండి. ఇదేంటంటే ఇనుప బాండీ కాబట్టి కింద అతుక్కుంటూ ఆయిల్ ఎక్కువ వేసినా అతుక్కుంటానే ఉంటుంది. సో, అందుకని కొంచెం తిప్పుతూ ఉండండి ఫ్రీక్వెంట్గా, లేకపోతే అడుగు అంటుతుంది. ఆ అడుగు అంటిన స్మెల్ ఏంటంటే మన రొయ్యలకే వస్తుంది మాడిన స్మెల్. సో, కొంచెం ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు కొంచెం దగ్గరే ఉండి అది మనం గరిటె పెట్టి కొంచెం కదిలిస్తూ ఉండండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇలా రొయ్యలు బాగా వేగిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా ఒక స్పూన్ వేయండి. గరం మసాలా లేదు మేము మసాలా ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే మనం తీసుకున్న రొయ్యలకి కరెక్ట్గా సరిపోతుంది. గరం మసాలా వేసి దాన్ని కూడా ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక then next ఇందులో కొబ్బరి పొడి, కారం అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఈ ఈ కొబ్బరి పొడి, కారం వేసినా కూడా కొంచెం గరిటతో తిప్పుతానే ఉండండి. మనకేంటంటే అక్కడ కింద ఇనుప బాండికి అంటుకుంటుంది కదా మసాలా, దాన్ని కూడా మనం గరిటెతో బాగా ఇట్లా గీకండి. గీకి వేసేసి వేయండి. దానికి టేస్ట్ బావుంటుంది అట్లా చేస్తే. గరిటెతో అట్లా అంటా చెయ్యండి. దీనికైనా రొయ్యల ఫ్రైకైనా, చికెన్ ఫ్రైకైనా, ఏ నాన్ వెజ్ ఫ్రైకైనా గానీ ఇట్లా ఇలా ఇలా ఇనుప బాండిలో చేసినప్పుడు మనకక్కడ మసాలా అంటుకుంటుంది కదా! ఆ మసాలా అంతా మనం గరిటెతో తీసుకొని కర్రీలో కలిపి పెడితే మనకి ఆ మసాలా టేస్ట్ కూడా బావుంటుంది. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇనుప బాండీలోనే చేయాలని ఏం లేదు. కానీ మన దగ్గర ఉంటే ఇనుప బాండీ యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకుంటే బావుంటది. బాగా వేగాక ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. కానీ కొంతమందేంటంటే ఫ్రై అనేది కొంచెం బ్లాక్ కలర్ వచ్చేదాకా ఉంటే ఇష్టపడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇంకొక 5, 10 మినిట్స్ ఎక్స్‌ట్రా ఉంచుకొని కలుపుతా ఉండాలి. కలుపుతా ఉండకపోతే ఏంటంటే కింద అడుగున అంటుకుంటది. సో, ఇలా కలుపుతా, కలుపుతా కొంచెం ఎక్కువ ఫ్లేమ్‌లో పెట్టుకోండి. పెట్టుకొని కలుపుతా ఉండండి. అప్పుడేంటంటే మన కర్రీ కలర్ చేంజ్ అవుతుంది. అట్ లాస్ట్ కొత్తిమీర వేసి కూడా ఒక 1 మినిట్ అట్లా ఉంచండి. ఉంచి తర్వాత ఏంటంటే మన రొయ్యల ఫ్రై రెడీ అయినట్లే. దాన్ని సర్వింగ్ బౌల్‌లో తీసుకోండి. చూడండి, కలర్ చూడండి. డిఫరెన్స్ తెలుస్తుంది కదా! బ్లాక్ కలర్‌లో వచ్చింది కొంచెం. ఇలా గాని చేసి మీకు నచ్చిన వాళ్ళకి పెట్టండి. వాళ్ళకి చాలా నచ్చుతుంది. సింపుల్ సింపుల్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్. మీకు గాని నా వీడియో నచ్చితే ఒక like, share, subscribe to my channel. Thank you for watching my video.